నెల్లూరు జిల్లా రాపూరులోని పలు ప్రభుత్వ కార్యాలయాల్లో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయా శాఖల అధికారులు జాతీయ జెండాను ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు. రాపూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ వెంకటరాజేష్ జాతీయ పతాకాన్ని ఎగురవేసి విద్యార్థులకు మిఠాయిలు పంచారు. ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ మారేళ్ల భవానీ జెండా ఆవిష్కరించి గణతంత్ర దినోత్సవ ప్రాధాన్యతను వివరించారు. తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ పిఎల్ నరసింహం జాతీయ పతాకాన్ని ఎగురవేసి విద్యార్థులకు మిఠాయిలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయంలో మిఠాయిలతో పాటు విద్యార్థులకు వాటర్ బాటిల్ను కూడా అందజేశారు.
Order. Flag salute. Order. Flag salute.
దిగంతాలు నిర్మించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం. దిగంతాలు నిర్మించి విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం.
School assembly. Assembly. Attention. Attention.
నేను చేస్తా ఉండు, Photo.
Attention. Attention.
పులకితయామిని పుల్లకుసుమిత.
చాలా మొత్తం ఫోటో తీసుకో.
To be adopted of our constitution.
This historic day reminds us fraternity. Our Constitution is the backbone of our country. It gives us fundamental rights and also reminds us of our duties as responsible.
Order. Order. Flag salute. Order.
Sir ఎక్కడ? అదే పైన ఉన్నా సార్. వస్తాను, 5 నిమిషాలు.
వందే వందే మాతరము. ఎందరో శివమెత్తిన రుద్రులై, మరెందరో ప్రణయించిన శక్తులై ఉరికె.
Flag salute. Order.
ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని ఈ రోజు అమలు పరిచారు కాబట్టి ఈ రోజు నుంచి మనము జనవరి 26 ప్రతి సంవత్సరం గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఎంతో మంది మహనీయుల యొక్క త్యాగఫలం వల్ల మనము ఈ రోజు పండుగ సందర్భంగా చేసుకుంటున్నాము. ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి. ఎంతో మంది సైనికులు మన కోసం ప్రాణత్యాగాలు చేసి మన దేశాన్ని రక్షిస్తున్నారు. ఎంతో మంది నాయకులు కూడా మన కోసం, మహాత్ములు దేశం కోసం పోరాడి మనకి ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకొని అందరూ కూడా ఇలాంటి సందర్భాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను.
ఇది MR office sir, MPD office.